Jagityal జిల్లా ధర్మపురి పోలీస్ స్టేషన్ పరిధిలోని దోనూరు గ్రామంలో మొన్న తేదీ 10-7-2025 రోజున రాత్రి 8:30 గంటల ప్రాంతంలో గొల్లెన రవి మరియు గొల్లెన నాగరాజు వీళ్ళిద్దరూ వడ్డెర కులస్తులు, వీళ్ళిద్దరూ పాలివాళ్ళు. వీళ్ళ ఇల్లు పక్క పక్కన ఉంటాయి, గొల్లెన రవి మరియు నాగరాజు. అయితే దీనిలో వీళ్ళిద్దరి మధ్యలో గెట్టు పంచాయతీ అనేది గత 5 సంవత్సరాల నుంచి నడుస్తుంది. వాళ్ళకి ఇష్యూ నడుస్తుంది. అంటే మధ్యలో కని మధ్యలో నుంచి పెట్టుకోవాలని మన డిసీజ్డ్ అనడము, డిసీజ్డ్ అయిన రవి అనడము, అక్యూజ్డ్ ఏమో కని అవతల పెట్టుకోవాలని అనడం వల్ల 5 సంవత్సరాల నుంచి అట్టి సమస్య పెండింగ్లో ఉంది. దీనిలో భాగంగా నేరస్తుడు నాగరాజు విసుగు చెంది చనిపోయిన వ్యక్తి రవిని కత్తితో పొడవగా అతను హాస్పిటల్కి పోయిన తర్వాత జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోతాడు. తర్వాత ఇందులో రవిని గొల్లె నాగరాజు, తర్వాత నాగరాజుతో పాటు వాళ్ళ మదర్ అమ్మక్క, వాళ్ళ ఫాదర్ బక్కయ్యలు కూడా ఇందులో పాల్గొన్నారు. వీళ్ళ ముగ్గురిని ఈరోజు వాళ్ళను కస్టడీలోకి తీసుకొని వారి వద్ద నుంచి కత్తి, తర్వాత ఇటుకలు కూడా స్వాధీనపరచుకొని వాళ్ళను రిమాండ్కు తరలించడం జరుగుతుంది.